హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక బసవయ్య తన సిద్ధుని పిలిచి, నాన్న సిద్ధు, నేను చెప్పేది విను. మునిస్వామితో వియ్యంకం తీసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ బిడ్డను పెళ్లి చేసుకుంటే ఇక రాజకీయంగా నేనే పెద్ద హోదాలో ఉంటాను సిద్ధు. దయచేసి నా మాట విని కనిష్కను పెళ్లి చేసుకో. ఏంటి నాన్న, ఏం మాట్లాడుతున్నావు? నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నేను వేరే అమ్మాయిని ప్రేమించాను, ఆమెని పెళ్లి చేసుకుంటాను నాన్న. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నా మాట విని ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోరా. నాన్న, ఇంకొకసారి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో అంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను నాన్న. రే, ఒకసారి చెప్పేది వినరా. చెప్తుంటే అర్థం కావట్లేదా నాన్న? ఏ విషయమైనా నన్ను అడిగే చేసేది ఇప్పుడు నన్ను అడగకుండా ఎందుకు చేస్తున్నారు నాన్న? అంటే అది సిద్ధు, నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇలా చేశానురా. మరి పెళ్ళి ఇష్టం లేదని చెప్తే ఎలా ఉంటుందిరా? మొహమాటంగా ఉండదు. నా మాట విని పెళ్లి చేసుకోరా, నా మీద పెట్టే నువ్వు పెళ్లి చేసుకోకపోతే అని అనేసరికి ఇక సిద్ధు మౌనంగా ఉండిపోతాడు. ఇక పంతులు గారు సిద్ధుని పిలిచి వస్త్రతాంబూలాన్ని ఆ అమ్మాయికి ఇమ్మని చెప్పగానే ఇక సిద్ధు తులసిని చూసి డైరెక్ట్గా వెళ్ళి తులసికి ఇవ్వడంతో, నీకేమైనా పిచ్చా ఏంటిది? మీకు మంచి జరగాలని ఈ తాంబూలం ఇస్తే నాకు మంచి జరుగుతుందా అంటూ తులసి ఆ తాంబూలాన్ని కింద పెడుతుంటే, అమ్మమ్మ ఒక్క నిమిషం ఆగు, ఆ వస్త్ర తాంబూలాన్ని కింద పెట్టకు, అమ్మ ఆజ్ఞ లేందే నీకు ఆ తాంబూలం రాదు. ఈ చీర నీతోనే ఉంటే అమ్మవారి ఆశీస్సులు నీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ ఉంటాయమ్మా. అలా అనేసరికి తులసి ఆ వస్త్ర తాంబూలాన్ని తీసుకెళ్తుండగా ఇదంతా కనిష్క చూసి కోపంతో, నీకు ఇలా చేయడానికి బుద్ధనిపించట్లేదా? నేనేం చేశానండి, నన్నెందుకు కోపడుతున్నారు? ఇక వెంటనే మునిస్వామి మాట్లాడుతూ, మేము పూజ కోసం ఈ వస్త్ర తాంబూలాన్ని పెట్టాం, కానీ సిగ్గు లేకుండా నువ్వు తీసుకున్నావు. అదేంటండి, అంత కావాలంటే ఈ తాంబూలాన్ని మీరే తీసుకోండి, నాకేమొద్దు, దయచేసి మీరే తీసుకోండి. ఇక వెంటనే కనిష్క కోపంతో, don't touch me mummy, తన చేతిలోకి వెళ్ళాక మళ్ళీ నా చేతిలోకి తీసుకోవడం నాకు ఇష్టం లేదు. ఎవరైనా ఏదైనా చీర ఇస్తే అలాగే తీసుకోవడమేనా? సిగ్గు లేకుండా ఎలా తీసుకున్నావు? ఇక తులసి కోపంతో, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా ఆ చీరను తీసుకోవాల్సిన అవసరం నాకేముంది? ఇదంతా బసవయ్య అమ్మ విని, అమ్మో ఇక్కడ పెద్ద గొడవ జరిగేలా ఉంది, అసలే దీనికి కుజదోషం ఉంది, ఈ కుజదోషంతో మాట్లాడితే ఇక నా మనవడి సంబంధం కూడా పోతుంది, ఎలాగైనా ఏదో ఒకటి చేసి ఈ కుజదోషాన్ని బయటికి పంపించాలి అనుకుంటూ వచ్చి, అమ్మమ్మ నా మనవడు తాంబూలం ఇవ్వకపోయినా సరే అమ్మవారి సన్నిధిలో పండ్లు పూలు అర్పించుకోండి, సరిపోతుంది. అమ్మవారికి సమర్పించినట్టు అవుతుంది కదా, ఆ అమ్మాయి మా ఇంటి కోడలవుతుంది. ఇక మరి తాంబూలాలు మార్చుకోండి అని అనేసరికి మునిస్వామి బసవయ్య ఇక తాంబూలాలను మార్చుకుంటారు. ఇక మునిస్వామి వెళ్ళాక బసవయ్య కోపంతో, సిద్ధు నువ్వేం చేస్తున్నావురా? అయినా ఆ తాంబూలాన్ని ఆ కుజదోషం అమ్మాయికి ఎందుకు ఇచ్చావురా? ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? అయినా అమ్మాయికి తాంబూలం ఇవ్వాల్సిన అవసరం ఏముందిరా? పాపం నాన్న, ఆమెను చూడగానే నాకెందుకో బాధ అనిపించింది, అందుకే ఇచ్చేశాను. నీకో విషయం చెప్పనా నాన్న? నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్పాను కదా, ఈ అమ్మాయి తులసి. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా అని బసవయ్య నానమ్మ అంటూ, ఆ కుజదోషం అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటావురా? ముందు దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒకడు వచ్చాడు, పాపం పెళ్లి కాకముందుకే చనిపోయాడు. పోయి పోయి ఏ అమ్మాయి దొరకనట్టు ఆ అమ్మాయిని ఎలా ప్రేమించావురా? నానమ్మ నేను వాటి గురించి పట్టించుకోను, నాకు ఆ అమ్మాయి కావాలి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. ఇదంతా విశాలక్ష్మి విని ఇక సిద్ధు దగ్గరికి వెళ్ళి, నాన్న సిద్ధు నువ్వు తులసి ఆమెను ప్రేమిస్తున్నావా? అవునమ్మా, నాకు కూడా తులసి అంటే ఇష్టంరా, నీకు నేను సపోర్ట్ చేస్తున్నానురా. Thank you అమ్మా. నాన్న సిద్ధు నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా, ఏ విషయం గురించి? తులసి ఎవరో తెలుసారా? నీ మరదలవుతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అయినా ఆ అమ్మాయి పేరు తులసి ఎందుకు, కళ్యాణి కదా? కళ్యాణి కాదు సిద్ధు, తులసి. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? నీ చెల్లె ఆడిబిడ్డ. ఇది విని సిద్ధు సంతోషపడుతూ, అంటే నాకు కళ్యాణి మరదలవుతుంది. Thank you అమ్మా, thank you so much. ఇక నేను కళ్యాణ్ని వదిలిపెట్టను, కళ్యాణ్ని నేనే పెళ్లి చేసుకుంటాను అనుకుంటూ సంబరపడిపోతాడు. ఇటు ఏమో తులసి వస్త్రతాంబూలాన్ని ఇంటికి తీసుకురాగానే ఇక లక్ష్మి చూసి, ఏంటమ్మా తులసి ఈ వస్త్రతాంబూలాన్ని ఇంటికి తీసుకొచ్చా? ఏమో అమ్మా, నాకు కూడా తెలీదు, ఎవరో ఒక వ్యక్తి ఈ తాంబూలం నాకు ఇచ్చారు. నేను కింద పెడుతుంటే ఆ చీరను నువ్వన్నా కట్టుకో, లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరైనా కట్టుకుంటే మీ ఇంట్లో మంచి జరుగుతుందని చెప్పారమ్మా, అందుకే తీసుకుని వచ్చాను. చాలా సంతోషమమ్మా, మరి ఆ చీరను నువ్వే కట్టుకో అమ్మా. ఏంటమ్మా నేనెందుకు కట్టుకుంటాను, నువ్వే కట్టుకో అమ్మా. అమ్మ తులసి, స్వయానా ఆ దేవుడే ఆ చీరను నీకు సమర్పించాడు కాబట్టి ఆ చీరను నువ్వే కట్టుకో అమ్మా. సరే అమ్మా, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ తులసి సిద్ధు ఇచ్చిన చీరను కట్టుకోగానే ఇంట్లో వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సంతోష్ చూసి, ఏంటి తులసి, మళ్ళీ నువ్వు కొత్త పెళ్లి కూతురు అనుకుంటున్నావా? అయినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రారు. నీ గురించి అందరికీ తెలిసిపోయింది. ఇక నీకు ఎప్పుడు పెళ్ళవుతుందా అని ఎదురు చూడాలి. ఇక శ్రీనివాస్ కోపంతో, సంతోష్ ఏం మాట్లాడుతున్నావు? చెల్లె గురించి అలా మాట్లాడుతుంటే నీకు సిగ్గుగా అనిపించట్లేదా? ఏంటి నాన్న, నిజమే అన్నాను కదా, తప్పేముంది? ఇదంతా తులసి విని బాధపడుతూ, అమ్మ ఈ చీర నేను విప్పేస్తానులే, అయినా ఈ చీరను కట్టుకునే అదృష్టం నాకు లేదమ్మా అనుకుంటూ తులసి ఏడ్చుకుంటూ వెళ్తుంది. ఇక జాను కోపంతో, అన్నయ్య అక్కను ఏమనకుండా ప్రశాంతంగా ఉండలేవా? ఏంటి జాను ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను అన్న దాంట్లో ఏం తప్పేముంది? కుజదోషం వల్లే కదా తులసిని ఎవ్వరూ పెళ్లి చేసుకోవట్లేదు. మరి మీ అందరికీ తెలిసి కూడా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇక వాణి వెంటనే మాట్లాడుతూ, ఏంటండి అయినా మీకేం అవసరం? ఇంట్లో వాళ్ళే అనట్లేదు, మళ్ళీ మీరంటే వాళ్ళకి కోపం వస్తుంది, మీరు కంట్రోల్ చేసుకోండి. అయినా మా ఆయన అన్న దాంట్లో తప్పేముందో అనుకుంటూ వాణి వెళ్ళిపోగానే ఇదంతా తులసి విని చాలా బాధపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.